Praise the Lord. Calvary Healing Fire Ministries కుటుంబ సభ్యులకు ప్రైజ్ the lord. తెల్లవారుజాము 3 గంటలకు ప్రార్థనలో తప్పకుండా ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, మీకే స్తోత్రం. రాజాది రాజా, మీకే స్తోత్రం నా తండ్రి. భూమిని ఆకాశమును సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. ఈ నూతన దినంలో నా తండ్రి మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృపే నా తండ్రి, మీ ప్రేమ, మీ కరుణ నా ప్రభా, మీకే స్తోత్రం నా తండ్రి. ఇంత గొప్ప ధన్యత మాకిచ్చిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది నా ప్రభా ఈ సమయానికి మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు. అయినా సరే మా మీద కనికరపడి మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మీతో మాట్లాడే ఇంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ప్రార్థనలో ఎవరెవరు ఏకీభవించారు, ఏ ఏ సమస్యలతో నా ప్రభ కన్నీరు కారుస్తున్నారు, ఏ ఏ సమస్యలతో, ఏ ఏ భారంగా నా ప్రభ ఇరుకులు ఇబ్బందులతో నా ప్రభ బిడ్డలు ఉన్నారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభ శాంతి సమాధానం నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయం భక్తి కలిగే జీవితాన్ని ప్రతి విషయంలో కూడా నా ప్రభ మీ ఎడల నమ్మకంగా ఉండి మీ మాట చొప్పున నడుచుకునే హృదయాలు ఈ నూతన దినంలో నూతనంగా మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఎల్లప్పుడూ మీకు లోబడాలి నా ప్రభ. వాక్యం ప్రకారం మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభ గొడవలు, ద్వేషాలు, మనస్పర్ధలుంటే తీసివేసి మీ శాంతి సమాధానంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరూ ఆత్మీయతలో బలపడాలి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ప్రేమ తెలుసుకోవాలి, మీ మనసు ఎలాంటిదో ప్రతి ఒక్కరు తెలుసుకునే కృప, ఆ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం, మీ ప్రేమ నా ప్రభ ప్రతి ఒక్కరం కలిగి ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీరు మానవునిగా జన్మించినప్పుడు ఈ భూమి మీద మీరెలా సహనంతో ఉన్నారు, మీరెంత ప్రేమించారు నా తండ్రి, ఎంత పరిశుద్ధంగా జీవించారు, ఆ జీవితాన్ని నా ప్రభ మీ చిత్తమైతే మాకు అనుగ్రహించండి. లోకంలోకి జారిపోకుండా, లోకంలో పడిపోకుండా, లోకస్తులాగా నా ప్రభ లోకాన్ని వెంబడించకుండా మిమ్మల్ని మాత్రమే సేవించే హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ నూతన దినంలో మేము ఏ దారిలో నడవాలి, ఏ పనులు చేయాలి, ప్రతి ఆలోచన మీరిస్తేనే నా తండ్రి. దావీదు గారికి ప్రతి దినము కూడా ఆలోచన ఇచ్చి ఆలోచన చొప్పున నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మా పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై నా ప్రభ మీ కాపుదల మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరు నా ప్రభ ఏ ఏ సమస్యలతో, ఏ ఏ అవసరతలతో నా ప్రభ ఏ ఏ అక్కరలు కలిగి ఉన్నారు ప్రతిదీ మీకు తెలుసు నా తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు చూస్తానే ఉన్నారు నా ప్రభ. మొదట మా అవసరాలు తీరడానికి ముందు నా ప్రభ, మొదట మా ప్రవర్తన ఎలా ఉంది, మా జీవితం ఎలా ఉంది, మా ఆత్మీయ స్థితి ఎలా ఉందో ప్రతి ఒక్కరు నా తండ్రి తమని తాము పరిశీలన చేసుకుని మార్చుకుని నా ప్రభ మీకు ఇష్టమైన బిడ్డలుగా మార్చుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ దారి తప్పకుండా ఏ దారిలో నడవాలో మీరు మాత్రమే నా ప్రభ బిడ్డలకు చూపించగలరు నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ సన్నిధికి వస్తున్నారు, మిమ్మల్ని స్తుతిస్తున్నారు, కానీ మీ వాక్యం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నారు, కానీ మీరు ఎలా జీవించమని మాకు చెప్తున్నారు గ్రహించుకోలేని అజ్ఞానుల వలె ఉన్నాం నా తండ్రి. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి మేము ఆలోచించకుండా ఎందుకు ఆ సమస్య వచ్చింది, ఎక్కడ జారిపోయాము, ఏ స్థితిలో మేము పడిపోయామో నా తండ్రి గ్రహించుకునే గ్రహింపు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా ప్రభ. ఈ లోక జ్ఞానం మాకొద్దు నా తండ్రి, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైనా మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ వాక్యం చొప్పున ఎలా జాగ్రత్తగా నడుచుకోవాలో, ఆత్మీయ స్థితి నుంచి మేము బయటపడకుండా నా ప్రభ, లోకంలోకి జారిపోకుండా, అపవాది చేతిలో చిక్కుకోకుండా ఎలా జాగ్రత్తగా నడవాలో ఆ గ్రహింపు, ఆ జ్ఞానం మీ కాపుదల మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదయ్యా. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. ఇంకా వారు అనేక మందికి నా ప్రభ మీ ప్రేమ గురించి చెప్పాలనే ఆశని ప్రతి ఒక్కరిలో ఈ నూతన దినాన నూతనంగా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన క్రియలు, నూతన మాటలు, నూతన ఆలోచనలు నా ప్రభ మాలో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు దారి తప్పిపోకుండా యవనస్తులు నా తండ్రి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహింపు బిడ్డలకు దయచేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరు పసిపిల్లల మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, తప్పు మాదే నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఏదో విషయంలో మీ మనసు గాయపడేలా ప్రవర్తించుంటాం నా తండ్రి. స్వస్థత ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. మనుషులైతే నా తండ్రి కొంతవరకే మాకు నయం చేస్తారు, కానీ మీ హస్తం బిడ్డల మీద ఉంటేనే నా ప్రభ మరణకరమైన వ్యాధిలో ఉన్నా సరే, మరణానికి చేరువగా ఉన్న హిజ్కియాని నా ప్రభ కన్నీరు కార్చినప్పుడు ఆ కన్నీరు మీరు చూశారు. 15 సంవత్సరాల ఆయుష్ ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు ఎవరెవరు ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో నా ప్రభ, అది దీర్ఘకాలిక వ్యాధులైనా సరే, భయంకరమైన రోగాలైనా సరే, ఎంత బాధపడుతున్నా సరే నా ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచగల శక్తి మీకు మాత్రమే ఉంది. బిడ్డలు ఏ విషయంలో జారిపోయారో ఒక్కసారి గ్రహింపివ్వండి నా తండ్రి. బిడ్డలు వారు చేసిన తప్పు పశ్చాత్తాపపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టే హృదయాలు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, బిడ్డలు కారుస్తున్న కన్నీరు ఒక్కసారి చూసి నా తండ్రి, వారి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన అద్భుత కార్యాలు ప్రతి ఒక్కరు నా ప్రభా సంతోషంగా మాతో సాక్ష్యాలుగా పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఆత్మీయతలో బిడ్డలు ఎవరైతే వెనుకబడిపోతున్నారు, మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిసం తీసుకుని మీ రక్తంలో కడగబడి కూడా మరలా లోకంలోకి ఎవరైతే జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. 99 గొర్రెలు నా ప్రభా ఉన్నా సరే తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం మీరు వెళ్ళారు నా తండ్రి. తప్పిపోయిన గొర్రెలాగా ఎంతో మంది వెళ్ళిపోతున్నారు నా ప్రభా. మీ నుండి నా ప్రభ దూరం అయిపోతున్నారు, లోకంలోకి పడిపోతున్నారు, అపవాది చేతికి చిక్కుతున్నారు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారు చేసిన తప్పు నా ప్రభ ఏదైనా విషయంలో మీ వాక్యం నుండి తప్పిపోయి ఉంటే దయతో క్షమించి మరలా నా ప్రభ బిడ్డలు తీసుకొచ్చి మీ దారిలో మీ మందలో కలపమని అడుగుచున్నాం నా తండ్రి. రక్షణ పొందినప్పుడు మీ రక్తంలో కడగబడ్డారంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి, మీకు ఇష్టలుగా ఎలా బ్రతకాలి బిడ్డలుగా గ్రహింపివ్వండి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ప్రతి ఒక్కరు వారు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు, ప్రతి దినము కూడా వారిని వారు పరిశీలన చేసుకునే జ్ఞానాన్ని, సరి చేసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకపోతేనే నా ప్రభ మేము ఎంత కష్టపడ్డా, నిద్రాహారాలు మానుకున్నా, ఓటీలు చేసినా కూడా మీ ఆశీర్వాదం నా ప్రభ కుటుంబాల మీద, వారికి చేతి కష్టార్జితం మీద లేకపోతే ఏదో ఒక సమస్య ఉంటానే ఉండేది, ఏదో ఒక లోటు ఉంటానే ఉండేది అయ్యా. కావలసిన సమస్తం సమకూరవు నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉంటే, ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభ బిడ్డలు తక్కువ సంపాదించిన కావలసిన సమస్తము సమకూరుతైన అతన్ని సమృద్ధిగా బిడ్డలు పొందుకుంటారు నా ప్రభ. మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసిన ప్రభ, ఆర్థికంగా ఏ కుటుంబాలైతే వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పుల్లో ఎవరైతే ఉన్నారు, అప్పులు అంత అప్పులు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి ఆలోచించకుండా అప్పులు చేస్తుంటే దయతో క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనమేగా నా ప్రభా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించు నా ప్రభా. అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మీ సేవ చేసే ప్రతి బిడ్డలకు నా ప్రభా మీ కాపుదల, మీ జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్న. వారి పనులు, ప్రయాణాలు, వారు చేసే సేవ మీకు ఇష్టంగా ఉండాలి నా తండ్రి. మీ చిత్తానుసారంగానే నా ప్రభా బిడ్డలు నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎవరెవరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఎవరైతే నా ప్రభా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు నా తండ్రి, బిడ్డలు నా ప్రభా వారి సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని బిడ్డలు అడగాలనే మనసు వాళ్ళకి ఇవ్వమని, గ్రహింపు బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి పేరు ప్రతిష్టలు వచ్చినా సరే గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రాకుండా, ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, నా తండ్రి నా మీద జాలిపడి ఇంత గొప్ప స్థితి నా తండ్రి నాకు ఇచ్చాడు, నేనెంత, నా బ్రతుకెంత, నా భక్తి ఎంత అనే తగ్గింపు మనసు, తగ్గింపు జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభా ఆ వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చిద్దయ్యా. ప్రపంచమంతా కరువు ఉంది, కానీ మీ ఆశీర్వాదమున్న ఐగుప్తులో సమృద్ధిగా ఆహారం ఉంది నా ప్రభా. మీ ఆశీర్వాదం ఉంటేనే బిడ్డలు వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చింది నా తండ్రి. బిడ్డలు ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి మీరు ముందుకు నడిపించండి నా తండ్రి. పంటకి ఏ తెగులు రాకుండా, ఏ విపత్తు పంటలకు రాకుండా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వివాహాల కోసం ప్రార్థిస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. వివాహ వయసు దాటిపోతుందని బాధపడుతున్నారు నా తండ్రి, కానీ అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత చూసుకుందాంలే అని నా ప్రభు డిలే చేస్తుంటే క్షమించండి అయ్యా. ఈ లోక జ్ఞానం వెర్రితనమేగా నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మీ చిత్తంలో మీరు జతపరిస్తేనే బిడ్డలు సంతోషంగా ఉంటారు. మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీకు నమ్మకస్తులుగా జీవించే అటువంటి కుటుంబాల్లో నుంచి నా ప్రభా బిడ్డలకి జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిస్తేనే ఎవ్వరూ వారిని విడదీయరు నా తండ్రి. మీరు జతపరిస్తేనే నా ప్రభా బిడ్డలు ఎన్ని కష్టాలు వచ్చినా సరే కలిసే ఉంటారయ్యా. మీరు జతపరిస్తేనే మరణం వరకు కూడా నా ప్రభా బిడ్డలు నా తండ్రి ఎప్పుడు కలిసే జీవిస్తారు నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాల తర్వాత నా ప్రభా మరి సంతానం కోసం ప్రార్థించమని అడిగారు, వివాహమై ఎన్నో సంవత్సరాలైంది, అయినా గర్భఫలం లేదమ్మా అని ఎవరైతే నా ప్రభా గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే అసలు మేమెలా జీవించాలి, నేనెంత లోబడి జీవించాను, నేను నా తండ్రికి ఇష్టంగా జీవిస్తే కదా నా తండ్రి నా గర్భఫలం దయచేస్తాడు అనే గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. వారి హృదయాన్ని కృమ్మరించాలి నా ప్రభా. గర్భఫలం పొందుకోవాలంటే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభా తగ్గింపు, దీన మనసు కలిగి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అందరితో, ఇరుగు పొరుగు వారితో, ఇంట్లో వాళ్లతో సమాధానంగా ప్రేమగా ఉండే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరిచిన ప్రభ ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే మీ దయ వల్ల గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ తెగులు కూడా నా ప్రభ, ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్ట్ నార్మల్గా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. కడుపు తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నా ప్రభ వాళ్ళు ఎలా పెరుగుతారు, ఎలా జీవిస్తారు, ఎలా ప్రవర్తిస్తారు సమస్తము మీకు తెలుసు నా తండ్రి. ఒకవేళ భూమి మీదకి వచ్చిన తర్వాత మీకు వ్యతిరేకంగా జీవించే ఆలోచనలుంటే తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే ఆ ఆలోచన మార్చివేసి మీకు నమ్మకంగా మీకు లోబడి జీవించే మనసుని, హృదయాలను నా ప్రభ బిడ్డల్లో కలిగించండి. ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకు నా ప్రభ చదువుకోవడానికి, ఉద్యోగాల కోసం, వ్యాపారాల కోసం వెళ్ళారు, బిడ్డలకు నా ప్రభ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం. వారి వీసా విషయాల్లో కానీ, ప్రయాణాల్లో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానుడికి బిడ్డల మీద చాలా దయ పుట్టించిన ప్రభ వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇచ్చే మనసు ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారిని ఎవ్వరూ ఇబ్బంది పెట్టకుండా ఉద్యోగాల కోసం ఎవరైతే నా ప్రభ మరి వెతుకుతున్నారో నా తండ్రి, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారో నా ప్రభ, వారి ముందు మీరుంటేనే నా తండ్రి ఉద్యోగాలు పొందుకుంటారయ్యా. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి ముందుకు నడిపించి వారు చేయదగిన ఉద్యోగాన్ని నా ప్రభ మంచి జీతంతో పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించి మనం అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. స్వస్థత కొరకు అపవాద శక్తులతో ఎవరైనా ఇబ్బంది పడతా ఉంటే, పీడింపబడి ఉంటే ప్రతి శనివారం కల్వరి హీలింగ్ ఫైర్ మినిస్ట్రీస్ చర్చిలో బోడుప్పల్లో నుండి ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఖచ్చితంగా మీరు అటెండ్ అవ్వండి. దేవుని మందిరానికి వస్తేనే మన సమస్యలు పోతాయి. మనం ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటే మన సమస్య తీరదు. దేవుని సన్నిధికి రావాలి, హృదయాన్ని కుమ్మరించాలి, తండ్రితో మాట్లాడాలి, బిడ్డలతో ప్రార్థన చేపించుకోవాలంటే స్వస్థత అయినా సరే, దురాత్మలైనా సరే, ఎలాంటి చేతబడి శక్తులైనా సరే దాన్ని తరిమేయాలంటే ఆ శక్తి తండ్రికి మాత్రమే ఉంది. మన యేసయ్య మనల్ని స్వస్థపరుస్తాడు, మన యేసయ్య మనల్ని విడిపిస్తాడు. కానీ మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకోండి. మీరు రావాలంటే ఈ అడ్రస్ సంప్రదించండి. Praise the Lord.